హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. కొంచెం ఘాటుగా తినే వాళ్ళకి ఈ చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, సాల్ట్ మీరు ఎంత తింటే అంత వేసుకోవచ్చు. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. కారం నేను మళ్ళీ వేస్తానండి. ఎండుమిరపకాయలు మిక్సీ పట్టి కలుపుతాను. ఇప్పుడంతా చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా పొడి కోసం దాల్చిన చెక్క రెండించులు, అనాస పువ్వు, స్టోన్ ఫ్లవరు, జాపత్రి ఒక పువ్వు, ఒక ఐదు ఆరు లవంగాలు, నాలుగు యాలకులు, ఒక పది ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకుని ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో చికెన్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసి ఉల్లిపాయ బాగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. మధ్యలో కట్ చేసి వేసుకుని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి కచ్చపచ్చిగా దంచుకున్న పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని బాగా కలపాలి. ఈ ఆయిల్ ఇలా బాగా కలిపి ఇప్పుడు మూత వేసి ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలి. చికెన్ బోన్స్ తోటి రసం కూడా పెట్టాను. వర్షాలు పడుతున్నాయి కదండి, చల్ల చల్లని వాతావరణానికి ఈ వేడి వేడిగా రసం పోసుకుని తింటే మామూలుగా ఉండదు. జలుబు చేసినప్పుడైతే ఇది ఇంకా బాగుంటుంది. కాస్త ఘాటుగా తినాలనుకునే వాళ్ళకి ఈ రసం చాలా బాగుంటుంది. జలుబు చేసినప్పుడు పోసుకుని తాగితే జలుబు గిలుబు దెబ్బకి పోతుంది, అంత బాగుంటుంది. లేదు మీరు ఇంత ఘాటు తినలేరనుకుంటే ఈ చికెన్ ఫ్రైలోకి టమాటా రసమైనా పెట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడు చికెన్ చూద్దాం. చూసారా, ఒక ఐదు నిమిషాల తర్వాత చికెన్లో నుంచి వాటర్ వచ్చినాయి కదా. ఇప్పుడు అసలు మూత వేయకుండానే ఫ్రై చేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ బాగా ఇంకిపోయేంత వరకు ఇలా స్టవ్ మీడియంలో పెట్టుకుని చికెన్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇలా కలుపుతూ ఉండాలి. ముక్కలు చెదిరిపోకుండా జాగ్రత్తగా ఇలా చికెన్ ఇట్లా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఈ కారం పొడి వేసి చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవటమే. చాలా చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు అప్పటికప్పుడే వేయించి మిక్సీ పట్టి కారం వేసాం కదా, స్మెల్ మామూలుగా లేదండి, చాలా బాగుంది. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకోవటమే. ఈ చికెన్ ఫ్రైలోకి టమాటా రసమైనా బాగానే ఉంటుంది.
లేదు కొంచెం ఘాటుగా తినాలి అనుకునే వాళ్ళకైతే మాత్రం చికెన్ బోన్స్ తోటి రసం పెట్టాను కదా, అదైతే ఇంకా బాగుంటుంది. ఈ ఫ్రై మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి తిన్న తర్వాత మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. కొంచెం ఘాటుగా తినాలి తినాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ చికెన్ ఫ్రై నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఈ స్పైసీ చికెన్ ఫ్రై మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. చూడండి, చికెన్ కూడా బాగా ఉడికింది. ఈ వేడి వేడి రసం వేసుకుని ఇలా బాగా వేడిగా ఉన్నప్పుడు తింటేనే ఆ మజానే వేరండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అబ్బా, నాకైతే మాత్రం సూపర్గా ఉందండి. Thank you for watching.